Hi friends, welcome to Sheripally mitrilu. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మన ఇంట్లో ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ ఐటమ్ తయారు చేయబోతున్నా. ఏంటో తెలుసా? ఈరోజు వచ్చేసి గోపి పువ్వుతో మనమైతే ఇలా కాలీఫ్లవర్తో మంచి టేస్టీ పకోడీ చేయబోతున్నా. వెరీ వెరీ టేస్ట్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మేము చేసిన వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ మీ అమూల్యమైన కామెంట్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం. ఎలా అంటే వచ్చేసి మనకి ఇక్కడ మనం మంచిగా ఒక సైజుకి అయితే కట్ చేసుకున్న గోపి పువ్వు అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకైతే. దీని అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బగోన్లో వేసుకొని దీన్ని ఫస్ట్ వాటర్లో మంచిగా ఫ్రెష్ చేసుకోవాలి. కానీ ఒక విషయం, ఈ మనం తయారు చేసే ముందు ఒక విషయం ఏంటంటే, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మామూలుగా మనం ఇప్పుడు ఎట్లా ఎండాకాలం వస్తుంది, ఇంట్లో మంచిగా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ చేసి పెడితే బాగుంటుంది. ఎలాగో బయట ఫుడ్ ఎక్కువ ప్రిపేర్ చేయకండి. మీ ఇంట్లో ఓపిక ఉన్నంతసేపు, ఓపిక ఉన్న వరకు మీరైతే ప్లాన్ చేసి పిల్లలకు మంచి ఫుడ్ అయితే ఇద్దామని నేను అంటున్నా. సో మనతో అయింది ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇదైతే తయారు చేయబోతుంది. ఇలా దీని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బౌల్లో వేసుకొని అయితే వాటర్ పోసిన అయితే కడుగుతాం మంచిగా నీట్గా కడుక్కొని మనమైతే మళ్ళీ దీన్ని అయితే మనం రెడీ చేద్దాం. ఎలా రెడీ చేస్తాం, ఏమేమి కలుపుతాం, ఏమేమి వేయాలనే విషయం నేను చెప్తా. ఒకటి వచ్చేసి దానికి ఇప్పుడు ఇది తయారు చేయాలంటే దానికంటే ముందు దీనికి తగిన శనగపిండి అండ్ బియ్యం పిండి అండ్ తర్వాత వచ్చేసి కార్న్ఫ్లవర్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు కొత్తిమీర అవైలబుల్ లేదు కాబట్టి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాటర్ పోసినాం కదా, వాటర్ పోసినాక అయితే మంచిగా దీన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనమైతే ఒక్కొక్క పీస్ లాగా కొంచెం కొంచెం వీలైన కాడికి మంచిగా వాటర్ అనేది బాగా పోయేటట్టు చేసుకున్నారు. ఇందులో అయితే మనం ఈ బౌల్లో కలుపుదాం అనుకుంటున్నాం అది. సో అందుకే నేనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇగో ఇందులో వేసుకొని ఇలా అయితే మంచిగా క్లీన్ కడుక్కోవాలి. ఓకే, ఇప్పుడు కడగడం అయిపోయింది. ఫస్ట్ చెప్పిన కదా దీనికి తగినంత శనగపిండి చూస్తారు కదా, ఇది అయితే వేస్తున్నాను ఇలా. ఓకే, కొంచెం బియ్యం పిండి, దీనికి తగినంత బియ్యం పిండి, తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్, తర్వాత వచ్చేసి దీనికి తగినంత కారం. ఇది ఉప్పు విషయం నేను కొంచెం తక్కువనే తీసి పెట్టిన, ఎందుకంటే ఒకవేళ ఎక్కువైతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఉప్పు అయితే కొంచెం తక్కువనే వేసి పెట్టిన. మనం కొంచెం కలిపినాక టేస్ట్ తీసి చూస్తే అర్థమవుతుంది మనకి ఎట్లుంది అనేది. ఇగో ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత మనం కలుపుకున్న ఇగో దానికోసం చెప్పిన కదా, మనం కొంచెం చేసుకున్న కలర్ వాటర్ కూడా ఉంటుంది కదా, కలర్ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ ఇది వేసుకున్న తర్వాత దీనికి కొంచెం మనం వాటర్ వేసుకొని కలుపుకుందాం. సో ఇక ఇది కలర్ వాటర్ వేసిన తర్వాత మనం వచ్చేసి ఇగో మనం తీసి పెట్టుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది.
ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేస్తూ దీనికి తగినట్టు, అంటే మంచిగా పీస్ పీస్కు మనం కలిపిన పిండి, మనం వేసిన ప్రతి ఒక్క ఐటెం అన్నిట్లకు కలిసేలాగా మనమైతే కలుపుకోవాలన్నమాట. సో ఇగో ఇలా అయితే మనం మంచిగా కలుపుకోవాలని చెప్పిన కదా, ఎందుకంటే ప్రతి ఒక్క పీస్ టు పీస్కు ప్రతి ఒక్క దానికి పట్టాలి. మ్యాక్సిమం మంచిగా కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగా కుదురుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నా, కొంచెం గట్టి గట్టిగా ఉంది కాబట్టి లైట్గా కొన్ని వాటర్ వేసుకొని దీనికి తగ్గట్టుగా మెల్లమెల్లగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ వేసిన దీనికి తగ్గట్టు. ఇప్పుడు కలిపినాక మనకు అర్థమైపోతుంది పీస్ పీస్కి పడుతుందా పడతలేదా, ఇంకా నీళ్ళు పడతాయా తెలుస్తుంది. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కలర్ వేసినాం కాబట్టి కొంచెం రెడ్ కలర్ మారిపోతుంది. ఎక్కువ కలర్ కూడా వేసుకుంటే బాగుండదు, అందుకే నేను దీనికి తగ్గట్టుగా కొంచెమే వేసాను ఈ కలర్ అనేది. ఇలా మంచిగా పీస్ పీస్కి పట్టేలాగా మంచిగా కలపాలి. ఇంకా కిందికి కలవలేదు, పిండి వస్తుంది వైట్ పిండి అనేది. ఇప్పుడు ఒకసారి నార్మల్ టేస్ట్ చూద్దాం, ఎంత ఉప్పు కారం ఎట్లా ఉందని చెక్ చేద్దాం. ఓకే, ఉప్పు ఓకే, కారం ఓకే, అన్నీ ఓకే. ఇప్పుడైతే ఇట్లుండే వాసన కలుపుతున్న ఒక రేంజ్లో వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు కలిపినాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని మనం నూనెలో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇంకా రెడీ చేసుకున్న మనకు వచ్చేసి ఇక్కడ గోపి పువ్వు కలిపి పెట్టినాం కదా, అదే కార్న్ఫ్లవర్ ఇట్లా మనము బియ్యం పిండి ఇట్లా అన్నీ వేసుకొని, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, గోపి పువ్వు అండ్ వచ్చేసి మనకి ఇందులో కొంచెం దీనికి తగినంత బియ్యం పిండి, తగినంత కార్న్ఫ్లవర్, తగినంత శనగపిండి, తగినంత అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. చూసిరు కదా, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ మనం బౌల్లో అయితే ఆయిల్ పోసి పెట్టినాం అనమాట. ఈ ఆయిల్ బాయిల్ అయింది ఆల్రెడీ, మనకు తెలుస్తుంది ఇట్లా, ఇవి అర్థమైపోతుంది. కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇలా మనం ఎలా వేస్తామో చూద్దాం ఒకసారి. చెప్పిన కదా, పీస్ టు పీస్ ఇట్లా మంచిగా పట్టుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇట్లా మనం కలిపి పెట్టిన పిండి ఇది ఇట్లా వేసుకుంటే మనకు టేస్ట్ టేస్ట్గా తయారైపోతాయి అనమాట. ఇట్లా మనం బయట హోటల్లో తెచ్చుకుంటాం చూసినామా, దానికంటే మనం తయారు చేయగలిగితే, మనం ఓపికతో చేయగలిగితే దానికంటే అయ్యి ఉంటుంది అనమాట. అందుకే నేనైతే ఇలా చేస్తున్నా. ఓకే, ఇలా వేసుకోవాలి ఒక్కొక్కటిగా, పీస్ మంచిగా తీసుకొని ఒక్కొక్కటి వేసుకుంటే బాగుంటుంది. ఇవి వేసుకుంటే వాసన మామూలుగా లేదు అసలు. అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఒకసారి మనమైతే వేసుకున్నట్లయితే కలుపుకోవాలి ఒకసారి. ఇంకా కొంచెం కలర్ వేసుకుంటే ఇంకా కొంచెం కలర్గా మారిపోతుంది, కానీ ఎక్కువ తక్కువ కెమికల్స్ తినొద్దు కాబట్టి నేను కొంచెం కలర్ తక్కువనే వేసుకున్నాను అనమాట. ఇగో ఇలా ఉంటాయి చేసుకుంటే.
ఎందుకంటే గోబీ పువ్వు పచ్చిగా ఉంటుంది కాబట్టి మనం వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ వేసేపే మనము నూనెలో అయితే బాయిలింగ్ చేసుకోవాలన్నమాట. మంచిగా చేసుకుంటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలా అయితే మనమైతే చాలాసేపు అయితే మంచిగా ఏమంటారు ఇట్లా వేపుకునేది ఉంటుంది. ఎక్కువ బాయిల్ అయితేనే మనకు లోపల, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా గోపి అనేది, ఆ పచ్చిగా ఉన్నది కాబట్టి చాలాసేపు మనకి ఇట్లా తెలుస్తుంది. మనకి ఇప్పటిదాకా అయితే ఈ నూనె అనేది ఎక్కువ మూమెంట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం తగ్గింది కాబట్టి నేనైతే కాలింది అనుకుంటున్నా. ఇవి తీసి మనం మళ్ళీ ఇంకొక ఆయి కూడా వేసుకోవాలి. సో ఇదైతే ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నూనెలో కొంచెం గోలింది కదా, సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇగో ఇలా మారిపోతాయి అనమాట మనకు మంచి గోలితే. చూసారు కదా ఏ విధంగా మారిపోయినా, రెడ్ కలర్లోకి వెళ్ళిపోయినాయి, మొత్తం బాగా రెడ్ కలర్ వచ్చేసినాయి. సో చూడండి, ఇప్పుడు మళ్ళీ సేమ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే లాస్ట్ ఆయిల్ కూడా వేసేసినాం అనమాట. ఇగో ఇట్లా ఎర్ర రెడ్ కలర్కి వచ్చేదాకా అయితే మంచి కాల్చుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది అని అంటున్నాను నేనైతే. ఇలా అయితే కొంచెం ఆయిల్ అయితే కారిపోయేలాగా అయితే ఫస్ట్ అయితే వేరే ప్లేట్లో వేసుకొని ఇట్లయితే నేనైతే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ తీసేయచ్చు కదా ఇంట్లోంచి. ఇట్లయితే నేనైతే చేసిన. ఎలా అనిపించినాయి మేము చేసినాయి అండ్ వర్క్ చూడండి ఒకసారి ఎట్లా ఉందో, బాగుందా ఇంకా కొంచెం వేరే లెక్క వేసేది ఉన్నా చెప్తే మళ్ళీ ఇంకోసారి కూడా ట్రై చేసే అవకాశం ఉంటుంది అనమాట. సో నేనైతే గ్యాస్ అయితే బంద్ చేయడం జరిగింది. మొత్తంలో ఏంటి మన గోపి పకోడీ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఎలా ఉన్నాయి, బాగున్నాయా చూడండి, వెరీ వెరీ టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక టేస్ట్ కూడా వేసి చూపిస్తా ఎట్లుంటుంది టేస్ట్ అనే విషయం అయితే చూద్దామా ఇంకోసారి. ఇగో చూసురా, నేనైతే నాకు తెలిసిన విధానంగా మాత్రం ఈ విధంగా తయారు చేసిన. ఎలా ఉన్నాయో కామెంట్ చేయకుండా మర్చిపోకండి. ఇప్పుడైతే వాసన మాత్రం గుమ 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 ఆడిపోతుంది, స్మెల్ మాత్రం కరెక్ట్ ఉంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఏమని అంటున్నా అంటే, మనం అవుట్డోర్లో కూడా షూట్ చేద్దామా అంటే మన బావి దగ్గరే మన సెటప్ లెక్క చేసుకొని చేద్దామా, ఎవరికైనా ఇష్టం ఉంటే చెప్పండి. ఈ వీడియోలో చూసే వాళ్ళకి ఇట్లా బయట సైడ్ వండుకొని తింటే బాగుంటుంది, అక్కడ కట్టెల పొయ్యి ఇట్లా ప్లాన్ చేసి ఒక చిన్న గుడిసెలాగా వేసేద్దాం అనుకుంటున్నా. ఏమంటారో ఒకసారి ఆలోచన చేసి చెప్పండి. మన బైక్ అనే చేద్దాం అనుకుంటున్నా, అది కూడా ఒకసారి బాగుంటుంది అంటే అక్కడ ట్రై చేద్దాం. ప్రస్తుతానికి అయితే కొన్ని రోజులు ఇంట్లోకే చేద్దాం వీడియో అయితే. సో ఇవైతే మొత్తం రెడీ అయిపోయినాయి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట ఇవి. ఎలా ఉంటే టేస్ట్ అనేది ఒకసారి టేస్ట్ చేసి చూస్తాం. ఒకటైతే నేను తీసుకుంటున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగో రెడ్ కలర్లో అయితే మంచిగా అయిపోయింది.
టేస్ట్ నేను ఇగో టేస్ట్ చేయరా సీత.
ఇగో రెడ్ కలర్ లెక్క మారిపోయింది మంచిగా, ఇట్లా బాగున్నాయి.
సిక్కి టేస్ట్
మా చిట్టు కూడా ఇలా ఇంటికానే ఉంది, అంతే అంబేద్కర్ జయంతి ఉంది కదా, అందుకే ఇంటికానే ఉండదు, అందుకే ఇక పిల్లల కోసం చేసి పెడుతున్నాం. ఎలా ఉందో చూద్దాం ఒకసారి టేస్ట్ ఒకసారి. బా వేడి వేడిగా మామూలుగా మస్తుంది. బా బాగున్నాయా? బాగుంది బాగా బా.
సూపర్.
ఓకే అండి, సూపర్ ఉన్నాయి. టేస్ట్ అయితే హెవీ హెవీగా ఉంది, నాకు అది మస్తు అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్.